అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఫ్రైడే, మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటండి? ఇవాళ మా ఇంట్లో అయితే మునగాకు ఫ్రై అండి. ఇప్పుడే అత్తయ్య గారు చేశారు. కావాలితే ఇది మా షార్ట్ వీడియోలో ఉంటుంది, చూడండి. చింత చిగురు పప్పు అండి, చాలా బాగా కుదిరింది. చింత చిగురు పప్పు చాలా బాగా కుదిరిందండి. ఇప్పుడే మా long video లో అప్లోడ్ చేసాము, చూడండి. బాగా కుదిరింది, కమ్మగా పుల్లగా చాలా బాగున్నదండి. దీంట్లో కాంబినేషన్ చల్లమిరపకాయలు, పిండి వడియాలు, ఇవేమో దొండకాయలండి, ఇవేమో గోచిక్కుడుకాయలండి. ఇవి కాంబినేషన్ చాలా బాగుంటాయి దీంట్లోకి. ఇప్పుడు మా పాపకి కలిపి పెడతాను, టేస్ట్ చూసి చెప్తుంది ఎలా ఉన్నదనేది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. దీంట్లో పప్పు కదండి, నెయ్యి వేసుకుని ఇలా పప్పు కలుపుకునండి. మన ఎండుమిరపకాయని పాడేయకుండా దీంట్లో నూనె ఉంటుంది కదండి, కొంచెం ఇలా పిండుకుని దీంట్లో కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఇప్పుడు మా పాపకు పెడతానండి. ఎలా ఉంది లక్కీ?
బాగుంది.
లక్కీ, మునగాకు ఫ్రై కూడా ఎలా కుదిరిందో చెప్పు, టేస్ట్ చేసి చెప్పు.
సరే.
ఎలా ఉంది లక్కీ?
బాగుంది.
ఈ టూ కర్రీస్ కూడా చాలా బాగా కుదిరినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.